కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథానిక అందానికి అటూ ఇటూ, రచన కీర్తిశేషులు Vedagiri Rambabu, వినిపిస్తున్నది పప్పు భోగారావు. Vedagiri Rambabu గుంటూరు జిల్లా తెనాలి తాలూకా చుండూరులో పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబరు పద్నాలుగో తేదీన జన్మించారు. తండ్రి ఉద్యోగరీత్యా రాష్ట్రంలో అనేక ప్రాంతాలకు బదిలీపై వెళ్లవలసి వచ్చినందువల్ల రాంబాబు బాల్యం, చదువు అంతా వివిధ ప్రాంతాల్లో కొనసాగింది. రాంబాబు నాటకాల్లో కానీ సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నించడం కానీ అతని తండ్రికి ఇష్టం ఉండేది కాదు. డిగ్రీ చదువుతున్నప్పుడే రాంబాబులో సాహిత్యం పట్ల అభిరుచి పెరిగింది. సాహితీకారునిగా అతనికి ఎర్రంశెట్టి సాయి రచనలు స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. ప్రముఖ రచయితలైన ఎర్రంశెట్టి సాయి, ఆదివిష్ణు, విహారీలను గురుతుల్యులుగా అతను భావిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో డిగ్రీ ఫైనల్ ఇయర్లో చదువుతుండగా ఆంధ్రపత్రిక దీపావళి కథల పోటీకి సరదాగా పంపిన తన తొలి కథ సముద్రం బహుమతి సాధించి పెట్టింది. ఇక అదే క్రమంలో అప్పటి ప్రముఖ వారపత్రికలైన యువ, జ్యోతి, స్వాతి, ఆంధ్రపత్రికలకు వరుసగా కథలు పంపిస్తుండేవారు. కొంతకాలం ఆల్ ఇండియా రేడియోలో అనౌన్సర్గా పనిచేశారు. రాంబాబు కథానికలకు రేడియో ద్వారా మంచి ప్రాచుర్యం లభించింది. ఆయన ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా వివిధ దినపత్రికలకు అనేక వ్యాసాలను రాసి పంపించేవారు. కొంతకాలం ఆంధ్రభూమి వారపత్రికలో సీనియర్ జర్నలిస్టుగా, పల్లకి వారపత్రికకు సంపాదకుడిగా పనిచేశారు. వృత్తిపరంగా హైదరాబాద్ గ్లోబల్ హాస్పిటల్స్లో మీడియా విభాగాధిపతి, నిమ్స్లో ఓఎస్డి మీడియాగా పనిచేశారు. పాపం పసివాడు సీరియల్ను యాభై రెండు వారాల పాటు నిరంతరాయంగా దూరదర్శన్లో రూపొందించారు. వీరు ప్రవృత్తిపరంగా కథానికా రచన సాగిస్తూనే కథానిక అభ్యుదయానికి అంకితమై కొత్త కథ, సరికొత్త కథ, నవతరం కథ, పంచసప్తతి, డైరెక్ట్ సంపుటాలని వెలువరించారు. వంద కథానికల పూర్తి వివరాలతో తెలుగు కథానిక డాట్ కామ్ను కూడా ప్రారంభించారు. ఇరవై మూడు జిల్లాల కథానిక తీరుతెన్నులను గూర్చి పోటీ పెట్టి వ్యాసాలను సేకరించారు. సాహిత్య చరిత్రలోనే అపూర్వ ప్రయోగమనదగిన కథానిక సమీక్షల్ని ఏటా వచ్చే మూడు వేల కథానికల మీద చేయించి పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు సంవత్సరాల వారీగా ప్రచురించారు. వీరి రచనలు సముద్రం, వయసు కథలు, విముక్తి, కస్తూరి, ఈ కాలం కథలు, పేచీ కథలు, Vedagiri Rambabu కథానికలు, వ్యంగ్య కథానికలు, అవయవదాన కథానికలు, మరణం నుండి మరణం దాకా. పరిశోధనా గ్రంథాలు జైలు గోడల మధ్య, పాపం పసివాళ్లు, అగ్నిసాక్షి, వీళ్ళేమంటారు.
చరిత్ర గ్రంథాలు నాలుగు శతాబ్దాల నగరం, ఆంధ్రుల చరిత్ర. బాలల గ్రంథాలు బాలరాజు, చిన్ని కథలు, అలవాట్లు పొరపాట్లు, ఐదు కథలు, మన హైదరాబాద్, బాలల బొమ్మల గురజాడ, విజయచంద్ర పిల్లల నవల, బుజ్జి కథలు, ఆబాల గోపాలం. వీరు ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు, విమర్శ గ్రంథాలు, జీవిత రేఖాచిత్ర గ్రంథాలు రాశారు. అనేక సంచికలకు సంపాదకత్వం వహించారు. వీరికి మహాకవి గురజాడ అప్పారావు నూట యాభై మూడవ జయంతిని పురస్కరించుకుని సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేనవ తేదీన గురజాడ పురస్కారం అందజేశారు. సముద్రం గ్రంథానికి తెలుగు విశ్వవిద్యాలయం ఉత్తమ కథానిక సంపుటి పురస్కారం, పాపం పసివాళ్లు ధారావాహికం రాష్ట్ర ప్రభుత్వ బంగారునంది, అడవి మనిషి టెలిఫిలిం రజతనంది, ఆకాశవాణిలో జింగిల్స్కి ప్రసార భారతి పురస్కారం, రాష్ట్ర ప్రభుత్వం నుండి గురజాడ స్మారక పురస్కారం, గిడుగు పురస్కారం, కొండెపూడి శ్రీనివాసరావు సాహితీ పురస్కారాలు అందుకున్నారు. ఏటా Vedagiri Rambabu పేరు మీద వారి జన్మదినాన Vedagiri Rambabu బాల సాహిత్య పురస్కారం, Vedagiri Rambabu యువ కథానిక పురస్కారాన్ని అందజేస్తున్నారు. Vedagiri Rambabu రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీన హైదరాబాద్లో స్వర్గస్థులయ్యారు. డియర్ సుధాకర్, నీకో శుభవార్త. నా మ్యారేజ్ ఫిక్స్ అయింది. వధువు నీకు తెలుసు, మీ క్లాస్మేట్ సునంద. వచ్చే నెల ఇరవైన పెళ్లి. ముందే నీకు రాస్తున్నాను, మళ్ళీ సెలవు దొరకలేదు లాంటి సాకులు చెప్పడానికి వీలు లేకుండా. సాధ్యమైనంత ముందే రా. రాజారావు. ఉత్తరం చదవగానే కోపంతో ఒళ్ళు వేడెక్కిపోయింది. రాజారావుకి పెళ్లి కుదరడం కాదు నాకు అంత కోపం కలిగించడానికి కారణం, పెళ్లి కూతురు సునంద కావడం. సునంద, నీకిక ఆనందమే లేకుండా చేస్తాను చూడు. కోపంగా నాలో నేనే గొణుక్కున్నాను. నేను మనసారా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు నిర్మోహమాటంగా నో చెప్పినప్పుడే ఆమె మీదున్న సదాభిప్రాయం అంతా పోయింది. మనసంతా వ్యతిరేకతతో నిండిపోయింది. రాజారావు బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఒక్కడే కొడుకు, బాగా డబ్బున్న కుటుంబానికి చెందినవాడు. అతనితో సంబంధాన్ని కలుపుకోవడానికి అరువులు చాస్తున్నారు. నన్ను కాదని వాడి కోసం పరిగెడుతున్న సునందకి గుణపాఠం చెప్పి తీరాలి. దృఢ నిశ్చయానికి వచ్చాను. ఎలా చేస్తే బావుంటుందా అని మనసు పరిపరి విధాల ఆలోచించసాగింది. రాజారావు వాళ్ళ ఊరు పెద్ద దూరమేమీ కాదు కాబట్టి పర్సనల్గా వెళ్ళి సునంద క్యారెక్టర్ మంచిది కాదని చెప్పి సంబంధాన్ని చెడగొట్టాలని నిర్ణయించుకున్నాను. ఆ ఆలోచన రావడమే ఆలస్యం, బయలుదేరాను. రైలు రావడానికి పది నిమిషాల పైనే టైం ఉంది. రాజారావుకి సునంద గురించి ఎలా చెబితే పూర్తి ఏక్యభావం కలుగుతుందా అని ఆలోచిస్తూ ప్లాట్ఫారం మీద అటు ఇటు తిరగసాగాను. హఠాత్తుగా ప్లాట్ఫారం మీద అడుగుపెట్టిన వాళ్ళను చూడగానే ఆశ్చర్యపోయాను. రాణి, ఆ పక్కతను ఆమె భర్తే అయి ఉంటాడు. వెంటనే రాణి మీద జాలేసింది. నా భార్య కావాలని కలలుగన్న ఆమె చివరికి అతనికి చిక్కిందన్నమాట.
అందమే కాదు, ఎటువంటి ఆకర్షణ ఏ కోశానా లేదు అతనిలో. మరి ఏమి చూసి అతన్ని చేసుకుందో రాణి. జాలేసింది. హలో సుధాకర్ గారు, నవ్వుతూ దగ్గరకొచ్చింది. నేను పలకరింపుగా నవ్వాను. మీరు సికింద్రాబాద్లోనే ఉంటున్నారా అడిగిందామె. హైదరాబాద్లో ఉంటున్నాను, అర్జెంటుగా వరంగల్ వెళ్లాల్సి బయలుదేరాను. మరి మీరో? మేము ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇప్పుడొచ్చే బండిలో చుట్టాలు వస్తున్నారు, వాళ్ళని ఇంటికి తీసుకువెళ్దామని. అన్నట్టు ఈయన్ని పరిచయం చేయలేదు, మా శ్రీవారు హెచ్ఎంటీలో పనిచేస్తున్నారు. ఈయన సుధాకర్, బ్యాంక్లో క్లర్క్గా పనిచేస్తున్నాను. ఆమె మాటల్ని పూర్తి చేశాను. గుడ్లప్పగించి చూడడం తప్ప అతనేమీ మాట్లాడడం లేదు. ఇద్దరం కాలేజీ జీవితాన్ని, అప్పటి స్నేహితుల్ని నెమరు వేసుకోసాగాం. పది నిమిషాలు పది సెకండ్లా గడిచిపోయాయి. వాళ్ళెదురు చూస్తున్న బండికి గంట కొట్టారు. రాణిలో అప్పటి చలాకీతనం ఏమాత్రం తగ్గలేదు. పైపెచ్చు అప్పుడు కనిపించని అందాలు ఆమెలో ఇప్పుడు కనిపించసాగాయి. తెలివి తక్కువగా రాణిని చేయి జార్చుకున్నానేమోనని కూడా ఆలోచించసాగాను. రాణి నాకు దక్కలేదన్న బాధ కన్నా అతని పాలిట పడ్డదే అన్న బాధ ఎక్కువైంది. రాణి కన్నా అందగత్తె అని సునంద కోసం ఉవ్విళ్ళూరాను. ఆమె అంతకన్నా అందం కోసం పాకులాడింది. కోరుకున్న అందం ఎవరికీ దొరకలేదు. సునంద మీదన్న మోజుతో రాణిని కాదన్నాను. నా మీద కోపంతో ఆమె ఇతన్ని చేసుకోలేదు కదా. ఒక్క క్షణం అనుమానం వేసింది. అయి ఉండదు, నా మీద కోపం ఉంటే ఇంత బాగా మాట్లాడేదా? అసలు గుర్తుపట్టనట్టే నటించేది. నా అనుమానాన్ని నేనే నివృత్తి చేసుకున్నాను. ఏమిటండి మేమిలా మాట్లాడుకుంటుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడరు? చిరుకోపాన్ని ప్రదర్శించింది రాణి. మీ మాటలు వింటున్నా నవ్వాడతను. నవ్వితే రాణి అందం విజృంభిస్తుంది. కానీ ఇతను నవ్వితే మరింత వికృతంగా అనిపిస్తున్నాడు. భార్యాభర్తలలో ఎంత తేడా! I pity you రాణి. అందం లేదు, చొరవ లేదు, సరదాగా నాలుగు కబుర్లు చెప్పలేడు. అతనితో ఎలా కాపురం చేస్తున్నావో? రాణి మీద జాలితో మనసంతా నిండిపోయింది. ఇంతలో పెద్ద శబ్దం చేస్తూ బండి ప్లాట్ఫారం మీదకి వచ్చేసింది. ప్లాట్ఫారం మీద కూడా సందడి పెరిగింది. అరుగో ఆ కంపార్ట్మెంట్లో ఉన్నారు, నే వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను, నువ్విక్కడే నిలబడి సుధాకర్ గారితో మాట్లాడుతుండు. గబగబా ముందుకు కదిలాడు రాణి భర్త. రాణిని ఓదార్చాలి ఎలా? అసలు ఎలా మొదలు పెడితే బాగుంటుంది? వాళ్ళ మామయ్య కూతురు వస్తోంది, అది సంబరం. ముందు రాణి మాట్లాడింది. ఈ అందగాడికి మామ కూతురు కూడా ఉందా? నవ్వు వచ్చింది నాకు. చిన్నప్పుడే ఆ పిల్లకి తండ్రి పోయారు. వీళ్ళింట్లోనే పెరిగింది. మా మామగారు వాళ్ళకి ఆమెనే కోడలుగా చేసుకోవాలని ఎంతో ఉండేదిట. మరి చేసుకోవలసింది, మధ్య నీ గొంతెందుకు కోశారు? ఆమె ధోరణిలో ఆమె చెప్పుకుపోతోంది. నాకు మాత్రం అతని మీద మొదటి నుంచి సదభిప్రాయం కలగటం లేదు. ఆమె ఈయన్ని చేసుకోనని ఖండితంగా చెప్పేసిందిట. అంతేకాకుండా మరెవరినో ప్రేమిస్తున్నట్టు కూడా చెప్పిందిట.
ఆమె ధైర్యానికి అందరూ ఆశ్చర్యపోయారు. మా మామగారు వాళ్ళైతే ఆమెను తెగ తిట్టారట. ఆఖరికి ఈయనే దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించారు. ఈ కాలంలో ఇంత మంచి మనసు ఎంతమందికి ఉంటుంది చెప్పండి? రాణి మాటల్లో గర్వం కనిపించసాగింది. నీలో అంత మంచితనం ఉందా అని ఆమె నిలదీస్తున్నట్లు అనిపించింది. ఇన్నాళ్ళు తమ ఇంట్లో ఉండి నిన్ను చేసుకోనని ఖచ్చితంగా చెప్పిన ఆ పిల్ల పెళ్లి కోరిన వాడితో జరిపించిన అతనికి, నన్ను కాదన్న పిల్ల భవిష్యత్తును నాశనం చెయ్యాలని బయలుదేరిన నాకు ఎంత తేడా! ఇంతవరకు నేను చాలా గొప్పవాణ్ణని, అతను వట్టి వెధవని విర్రవీగాను. అందం లేకపోయినా అంతకన్నా గొప్ప మనసుంది అతనికి. బయటికి అందంగా కనిపించిన భయంకరమైన మనసు నాది. నాలాంటి వాడు పాలపడకుండా అంత మంచి భర్తను దక్కించుకున్న రాణి చాలా అదృష్టవంతురాలు. నా ఆలోచనల్లో రాణి భర్త వాళ్ళు అక్కడికి వచ్చింది కూడా గమనించలేదు. మీరు ఊరి నుంచి రాగానే తప్పకుండా మా ఇంటికి రావాలి మరీ మరీ చెప్పాడతను. అతనంత అభిమానం చూపిస్తున్న కొద్దీ నాకు సిగ్గు వేయసాగింది. అలాగే అని నా దగ్గర మాట తీసుకున్న తర్వాతే వచ్చిన అతిథులతో అతను ముందుకు అడుగు వేశాడు. అతను వెళ్తున్న దిక్కే చూస్తూ అలా ఎంతసేపు నిలబడ్డానో నాకే తెలియదు. అనౌన్సర్ మాటలతో ఈ లోకంలోకి వచ్చాను. విజయవాడ వెళ్లే ఎక్స్ప్రెస్ రెండో నెంబరు ప్లాట్ఫారం మీదకి కొన్ని క్షణాల్లో వచ్చును. రకరకాల ఆలోచనలు ఒక్కసారిగా నా మెదడుని ఊపేశాయి. చటుక్కుని తేరుకుని స్టేషన్ బయటికి బయలుదేరాను. వరంగల్ ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నాను. రాజారావు రాసినట్టు పెళ్లికి కొద్దిగా ముందుగానే వెళ్ళేది, ఇప్పుడు కాదు. రాణి భర్త నా కళ్ళు తెరిపించాడు. లేకపోతే ఓ పిల్ల జీవితాన్ని నాశనం చేసేసేవాణ్ణి. రాణి భర్త నా కళ్ళు తెరిపించాడు. లేకపోతే ఓ పిల్ల జీవితాన్ని నాశనం చేసేవాణ్ణి. మనిషికి కావలసింది శారీరక అందం కాదు, మానసిక అందం. Thank you gentlemen, thank you. మనసులోనే అతనికి కృతజ్ఞతలు చెప్పుకుని రూమ్ వైపు బయలుదేరాను. మీరింతవరకు ప్రసిద్ధ కథకులు కీర్తిశేషులు Vedagiri Rambabu గారి కథానిక అందానికి అటూ ఇటూ విన్నారు. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథానిక Visakha Sahithi అంతర్జాల మాసపత్రిక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల సంచికలో ప్రచురితమైంది. ఈ కథను అందించిన శ్రీ ఘండికోట విశ్వనాథ్ గారికి కృతజ్ఞతలు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.